Hi friends, welcome back to Cheryl Real Estate Ap. ఈరోజు మీకు సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి గ్రీన్ డిలైట్ ఎంపైర్ పెనమలూరు లొకేషన్లో ఉన్నటువంటి ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేయబడతాయి. ఇది కంప్లీట్గా 22 ఎకరాల ఏపీసీఆర్డిఏ అండ్ రేరా అప్రూవ్డ్ కలిగిన వెంచర్ అండి. ఫేజ్ 1 అనేది 18 ఎకరాలు లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఫేజ్ 2 అనేది 4 ఎకరాలు అనేది లాంచ్ చేశాము. ఫేజ్ 1లోను ఫేజ్ 2లోను కంప్లీట్గా ప్లాట్స్ అయితే సేల్ అయిపోయినాయి అండి. రిజిస్ట్రేషన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈ వెంచర్ అనేది మెయిన్ రోడ్డు 60 ఫీట్ రోడ్డు, అలాగే క్రాస్ రోడ్స్ మొత్తం 40 ఫీట్ రోడ్స్ ఇవ్వడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అండ్ electricity. ప్రస్తుతం ఇందులో అయితే కొంతమంది హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, కొంతమంది అయితే లివింగ్ లో ఉన్నారండి. ఈ వెంచర్లో మనకి 37 94 కొలతలతో 385 గజాల్లో ఈస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ అయితే అందుబాటులో కలదు. ఇది డైరెక్ట్ కంపెనీ ప్లాటేనండి, రీసేల్ ప్లాట్ అయితే కాదు. సో కంపెనీ దగ్గర నుంచి డైరెక్ట్ మీకు రిజిస్ట్రేషన్ అనేది చేయబడుతుంది. అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. ఇంకో సరౌండ్ హైలైట్స్ మనం చూసుకున్నట్లయితే చోడవరం దగ్గర నుంచి పెనమలూరు మీదుగా మనకి ఇన్నర్ రింగ్ రోడ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది 80 ఫీట్ రోడ్ అండి. ఇది మన వెంచర్కి కేవలం 100 ఫీట్ డిస్టెన్స్ లో మాత్రమే ఉండడం జరిగింది. ఇందులో వచ్చేసరికి అంటే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి హర్విల్ అనే కంపెనీకి సంబంధించి ఉంటుంది. అలాగే నెక్స్ట్ గేట్ అనేది సన్సిరి వాళ్ళది ఉంటుందండి. ఇందులో ఆల్మోస్ట్ హరివిల్లులో కూడా హౌసెస్ కట్టుకొని లివింగ్ లో ఉన్నారు. అలాగే పెనమలూరు ఇళ్ళని ఆనుకుని ఈ వెంచర్ అనేది ఉండడం జరుగుతుందండి. దగ్గరలో మనం చూసుకున్నట్లయితే హై స్కూల్స్ కానీ, మెడికల్ షాప్స్ కానీ, కాలేజెస్ కానీ, లేకపోతే షాపింగ్ మాల్స్ కానీ అన్నీ మనకి అందుబాటులో ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి 5 నిమిషాలకు కూడా మనకి ఆర్టీసీ సర్వీస్, అలాగే ఆటో సర్వీస్ కూడా ఉండడం జరుగుతుందండి. ఈ వెంచర్ ని ఏ రీతిగా డెవలప్మెంట్ చేశారో అదే రీతిగా ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన పామర్రు వెంచర్ కానివ్వండి, అలాగే గంగూరులో ఉన్న వెంచర్ కానీ ఇదే డెవలప్మెంట్ తో సన్సిరీ ప్రాజెక్ట్స్ వారు అడుగు ముందుకు వేయబోతున్నారు. కాబట్టి మీలో ఎవరైనా ప్లాట్ సొంతం చేసుకోవాలనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.